ధనుర్రాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. రెండు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఎనిమిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు ధనుసు రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వార ఫలాలు మనం చూసుకున్నట్లయితే, తృతీయంలో రాహు, అర్ధాష్టమ చంద్రశనుల యొక్క సంచారం, అష్టమ బృహస్పతి, భాగ్యస్థిత కేతువు, దశమంలో శుక్రుడు, ఏకాదశ రవి, ద్వాదశంలో బుధకుజుల యొక్క సంచారం. ఇక ధనురాశి వారికి అర్ధాష్టమ శనైశ్వరుని యొక్క ప్రభావంతో శ్రమతో కూడుకున్న ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి తృతీయ రాహు, అష్టమ బృహస్పతి యొక్క సంచారం వల్ల సప్తమంలో ఉండే యొక్క గురువు యొక్క సంచారం అతిచారంలో అష్టమ స్థితిలోకి రావటం ధనుర్రాశి వారికి కాస్త ఒకంత శ్రమకాలంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారికి తలపెట్టే ప్రతి పనిలో శ్రమతో కూడుకున్న ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. మనోభీష్టాలు సిద్ధిస్తాయి. కుటుంబపరమైనటువంటి విషయాల్లో సానుకూల పరిస్థితులే గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. అర్ధాష్టమ శనైశ్వరుని యొక్క ప్రభావం ఈ వారం ప్రారంభంలో ప్రతి పనిలో శ్రమ, ఒత్తిడి, శారీరక అలసట, మానసిక అనిశ్చిత వాతావరణం పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. అష్టమ బృహస్పతి యొక్క ప్రభావం వల్ల విద్యార్థులకు విద్యా విషయాల్లో ప్రోత్సాహకరం తగ్గేటువంటి అవకాశం ఉంది. ఫోకస్ తగ్గేటువంటి అవకాశం గోచరిస్తూ ఉంది. భాగ్యస్థిత కేతువు, దశమ శుక్రుని యొక్క సంచారం వల్ల ఈ రాశి వారికి విలాసాలు, విందుల్లో పాల్గొంటారు. ఖర్చు స్థానం పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. ద్వాదశ కుజుడి యొక్క సంచారం వల్ల real estate, construction, iron oil, automobile, exporting, importing లాంటి వ్యాపారస్తులకు ఈ వారంలో ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడుల విషయాల్లో కాస్త జాగ్రత్తలు పాటించడం ధనురాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక ఈ రాశి వారికి నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి వారికి కొంత ఆలస్యం, ఒత్తిడి భారం పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. ఇక ధనురాశి వారు తృతీయ రాహు, భాగ్యస్థిత కేతు యొక్క సంచారం వల్ల ప్రతి ప్రయత్నంలో మీ శ్రమకు, మీ కష్టానికి తగిన ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. అష్టమ బృహస్పతి యొక్క ప్రభావం ఉన్నప్పటికీ ఈ రాశి వారికి ద్వాదశ బుధుడు, దశమస్థిత శుక్రుని సంచారం వల్ల మీరు ముందస్తుగా ఒక ప్రణాళిక ప్రకారం ఏ పని తలపెట్టినప్పటికీ విజయవంతంగా ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ధనురాశి వారు విద్యార్థులకు కొంత శ్రమకాలంగా చెప్పుకోవచ్చు. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాల వారికి కొంత ఖర్చు స్థానం పెరుగుతుంది. Finance, real estate, construction, iron, oil, automobile, exporting, importing లాంటి వ్యాపారస్తులకు ఫైనాన్షియల్గా ఆర్థికపరమైన స్తబ్దత కలగకుండా శ్రద్ధ తీసుకోవడం చెప్పదగ్గ సూచన. ఇక మధ్యవర్తులు, లిటిగేషన్, లీగల్ స్పెక్యులేషన్, కోర్టు వ్యవహారాల రీత్యా కాస్త అనిశ్చిత వాతావరణం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఒక విధంగా ధనురాశి వారికి ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో కొంత సానుకూల పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. దైవిక బలంతో ప్రతి సమస్యను అధిగమించవచ్చు.
అష్టమ బృహస్పతి ద్వాదశి కుజుని యొక్క సంచారం వల్ల ఆరోగ్యపరమైన విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా కాస్త జాగ్రత్తలు పాటించడం ధనురాశి వారికి చెప్పదగ్గ సూచన. దశమ శుక్రుని సంచారం వల్ల నూతన వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకునేటువంటి వారుగా చెప్పుకోవచ్చు. వృత్తి వ్యాపారాల పరంగా ఇన్వెస్ట్మెంట్స్ పెట్టుకునేటువంటి వారు, పార్ట్నర్షిప్లు చేసేటువంటి వారు కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళటం ధనురాశి వారికి చెప్పదగ్గ సూచన. వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు చాలా ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ధనురాశి వారికి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకున్నట్లయితే ఈ రాశి వారికి అర్ధాష్టమ శనైశ్వరుడు, ద్వాదశ కుజుని యొక్క సంచారం. ఈ వారంలో ముఖ్యంగా మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కరావలంబ స్తోత్రాన్ని చదువుకోండి. ప్రతిరోజు కాలభైరవ అష్టకాన్ని చదువుకోవటం విశేషమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే శనివారం రోజు నవగ్రహ ప్రదక్షిణాల్ని, కోనస్థ పింగళ స్తోత్రాన్ని, శనైశ్వరుడు తైలాభిషేకాన్ని చేసుకోవటం శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా ఐరన్, ఆయిల్, ఆటోమొబైల్ లాంటి వ్యాపారస్తులకు, శనికి సంబంధించిన వృత్తులు చేసేటువంటి వారికి కొంత స్తబ్దతగా, ఇబ్బందికరంగా ముందుకెళ్ళేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. తృతీయ రాహు సంచారం వల్ల మధ్యవర్తుల విషయాల్లో కాస్త జాగ్రత్తలు పాటించండి. ఈ రాశి వారికి అత్యధికమైన ఒత్తిడి నుంచి ఉపశమనాన్ని పొందడం కోసం ఆంజనేయ స్వామి వారికి సుందరకాండ పారాయణ కానివ్వండి, ఆంజనేయ స్వామి వారికి ఆకుపూజ మంగళవారం శనివారం రోజు చేసుకోవటం, ప్రతిరోజు కూడా ఓం శ్రీ ఆంజనేయాయ నమః అనేటువంటి నామాన్ని మీరు స్మరణ చేసుకోవటం ప్రతి పనిలో, ప్రతి వ్యవహారంలో కూడా విశేషమైన ఫలితాన్ని సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.